Hello viewers, welcome back to our channel. మనకి సిబిఎస్ఈ నుంచి అంటే Central Board of Secondary Educational ఈ మన సిబిఎస్ఈ నుంచి మనకి ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో మరి ఈ నోటిఫికేషన్కి వచ్చేసి మనకి ఎలాంటి ఎగ్జామ్ అయితే ఉండదు, జస్ట్ డైరెక్ట్ మీకు ఇంటర్వ్యూ ద్వారానే తీసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి నోటిఫికేషన్ పేరు వచ్చేసి మనకి ఉద్యోగ ఖాళీల పేరు వచ్చేసి యంగ్ ప్రొఫెషనల్. అంటే మీరు social media management కింద యంగ్ ప్రొఫెషనల్ అనేటటువంటి ఉద్యోగాన్ని వాళ్ళు భర్తీ చేయబోతున్నారు. కేవలం జస్ట్ ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే, మీకు ఎలాంటి ఎగ్జామ్ అయితే ఉండదు, ఇంటర్వ్యూ మాత్రమే తీసుకుంటారు, జస్ట్ అంతే. సో ఇకపోతే మనకి ఇది వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ పోస్ట్ నేమ్ ఇచ్చారు. పోస్ట్ నేమ్ వచ్చేసి మనకి యంగ్ ప్రొఫెషనల్, ఒకటే పోస్ట్ ఉంది. సో చాలామంది మనకి ఏమనిపిస్తుంది అంటే ఒకటే పోస్ట్ కదా, ఎవరు అప్లికేషన్ మనకేడు వస్తుందిలే అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. అదేవిధంగా చాలామంది అనుకుని ఎవరు కూడా అప్లికేషన్ చేసుకోరు కాబట్టి మీరు అప్లికేషన్ చేసుకోండి, ఓకేనా. సో అది కూడా మీరు కాస్త social media మీద పట్టు ఉంటేనే అది కూడా. సో ఇకపోతే మనకి క్వాలిఫికేషన్స్ అండ్ అలాగే శాలరీ చూసుకున్నట్టయితే పర్ మంత్ శాలరీ వచ్చేసి మనకి అరవై వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది శాలరీ వచ్చేసి. ఇకపోతే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకి బ్యాచిలర్ డిగ్రీ పాస్ అయి ఉండాలి. అంటే మీరు మినిమం ఏదైనా సరే ఒక డిగ్రీ పాస్ అయి ఉండి అండ్ అలాగే మీకు ఎక్స్పీరియన్స్ ఉండాలి ఏ దానిపైన, డిజిటల్ మీడియా పైన, social media పైన, అంటే ఈ యొక్క సాఫ్ట్వేర్స్ పైన కానీ, అదేవిధంగా మీరు డిజిటల్ మీడియా అంటే మనకు social media మీద అవగాహన ఉండాలి. ఓకే, ఎందుకంటే మీరు చేయాల్సిందే social media వర్క్ అక్కడ. అదేంటి అని అంటే సిబిఎస్ఈ వెబ్సైట్ ఉంటుంది కదా, సిబిఎస్ఈ వెబ్సైట్ మొత్తం కూడా మీ చేతిలో పెడతారు వాళ్ళు. సో ఆ వెబ్సైట్లో ఉండేటటువంటి మొత్తం కూడా అంటే ఆ వెబ్సైట్కి సంబంధించినటువంటి కంటెంట్ కానీ అవన్నీ కూడా వాళ్ళు తెలియజేస్తారు, అది మీరు రాయాలి. అండ్ అలాగే ఆ యొక్క వెబ్సైట్ని మీరు డెవలప్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి మొత్తం కూడా అంటే ఇక్కడ చూడండి సెర్చ్ ఇంజన్ అంటే ఎస్ఈఓ చేయడం రావాలి. ఈ విధంగా మీకు టోటల్గా social media గురించి అయితే తెలిసి ఉండాలన్నమాట. సో అది మీకు మొత్తం కూడా ఇంటర్వ్యూలో అయితే అడగడం జరుగుతూ ఉంటుంది. సో మరి మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే managing social media platform of C B S E, సిబిఎస్సికి సంబంధించినటువంటి పూర్తి social media ప్లాట్ఫాము మీ చేతిలో అయితే వాళ్ళు పెట్టడం జరుగుతూ ఉంటుంది. సో మీరు దాన్ని హ్యాండిల్ చేయాల్సి ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఇకపోతే మనకి అప్లికేషన్ డేట్ వచ్చేసి మనకి లాస్ట్ డేట్ వచ్చేసి మనకి మార్చి ఎనిమిది తారీఖు. అంటే నార్మల్గా మీరు ఫస్ట్ అప్లికేషన్ చేసుకోవాలి. సో సెవెన్ వరకు ఏడు మార్చు రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు ఇక W W dot C B S E dot N I C dot in అనేటటువంటి వెబ్సైట్లో మీరు మీరు అప్లికేషన్ అయితే చేసుకోవాలి ఫస్ట్.
సో అప్లికేషన్ చేసుకున్న తర్వాత ఆ యొక్క అప్లికేషన్ ఫాము, ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ వెనకాల మీ యొక్క డిగ్రీ సర్టిఫికేటు అండ్ అలాగే మీరు మీకు ఏమైనా డిజిటల్ మార్కెటింగ్ మీద, social media మీద ఏమైనా సర్టిఫికేట్స్ ఉంటే అవి కూడా మీరు తీసుకెళ్ళొచ్చు. సో ఒకవేళ లేకపోయినా సరే మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉన్నా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంటర్వ్యూలో మీరు చెప్పిన విధానాన్ని బట్టి సెలెక్ట్ చేసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. అండ్ మనకి ఇంటర్వ్యూ డేట్ వచ్చేసి ఎనిమిది మార్చి రెండు వేల ఇరవై నాలుగు రోజు మార్నింగ్ అయితే ఉంటుంది. పది గంటల నుంచి మనకి పదకొండు గంటల వరకు అయితే ఉంటుంది. అండ్ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ అడ్రస్ చూసుకున్నట్టయితే మనకు ఢిల్లీలో ఉందన్నమాట ఈ యొక్క ఇంటర్వ్యూ వచ్చేసి. సో చూసుకున్నట్టయితే మనకి మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు పది గంటల నుంచి పదకొండున్నర వరకు అయితే ఢిల్లీలో ఉంది. సో కాబట్టి మనకు చాలామంది ఏమనుకుంటారంటే ఢిల్లీ అని చెప్పేసి అని అనుకుంటారు. ఇక్కడ లోకల్ ఉన్నాయి చెప్పండి అన్న, ఢిల్లీలో ఉన్నాయి చెప్తున్నారని అంటారు. చాలామంది అయితే అదే విధంగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే సో ఇంటర్వ్యూకి మీరు ఢిల్లీకి పోయి రావడం అంటే మన దేశం అయితే ఏం దాటైతే ఏం వెళ్తలేరు కదా. సో ఢిల్లీకి వెళ్ళి రావచ్చు ఈజీగానే సో మీరు అనుకుంటే. కాకపోతే మనకెందుకులే అని అనుకుంటేనే అది మనకు దూరం అవుతుంది. సో మనకు కావాలి సిబిఎస్ఈ వెబ్సైట్ మీ చేతిలో పెడుతున్నారంటే మామూలు విషయం కాదు. సో అదే అనమాట. సో సిబిఎస్ఈ వెబ్సైట్నే మీరు హ్యాండిల్ చేస్తున్నారంటే ఒక మంచి హోదాలో ఉన్నట్టే లెక్క అనమాట. సో కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే social media మీద అవేర్నెస్ ఉండి ఇలాంటి వెబ్సైట్ని మీరు డీలింగ్ చేయ చేయాలనేటటువంటి ఆలోచనతో ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అయితే ఢిల్లీ వెళ్ళి ఆ యొక్క ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అయ్యి మీరు ఈ యొక్క ఉద్యోగాన్ని అయితే సాధించవచ్చు అనమాట. ఇది అనమాట. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో అయితే అడగండి, అక్కడ నుంచి అయితే నేను క్లారిఫై ఇస్తాను. అండ్ అలాగే మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you thank you very much. మీకు ఏమనిపించిందో ఖచ్చితంగా వీడియో కింద అయితే కామెంట్ అయితే చేయండి, మీ ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి friends. Thank you thank you very much.